శ్రీ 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 చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు ఒక మాట చెప్తూ ఉండేవారు. కేవలం దీపోత్సవం నాడు దీపమును చూడటం కానీ, శివరాత్రి రోజున అర్ధరాత్రి ధ్యానం చేయలేని వారు, అనగా జ్యోతిర్లింగం ప్రాశస్త్యం గురించి ధ్యానం చేయలేకపోతే త్రయంబకుడైనా పర్వాలేదు, దామోదరుడైనా పర్వాలేదు, వారిలో ఒకరిని ఆ జ్యోతి శిఖలోకి ఆవాహన చేసి, అనగా ఆయనే పరంజ్యోతిగా ఉన్నాడని భావన చేసి ఆ దీపం వెలుగుతున్నప్పుడు నమస్కారం చెయ్యాలి. ఎంతమంది ఆ దీపం వంక చూస్తారో, ఎంతమందికి ఆ దీపం వెలుతురు తగులుతుందో వారందరూ పాప విముక్తులు అవుతారు. మనకి ఋషులు లోక ప్రయోజనమును కోరుకొనమని చెప్పారు. మన కోసం బ్రతకమని ఋషులు ఎప్పుడూ చెప్పలేదు. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి జ్యోతి దర్శనమైనప్పుడు అందరూ ఆ జ్యోతి వంక చూస్తూ ఆ వెలుతురును దర్శనం చెయ్యాలి. భక్తితో కూడిన దర్శనం జ్ఞానావిర్భావమునకు హేతువై ఆ జ్ఞానము చేత మరలా పుట్టవలసిన అవసరం లేకుండా పునరావృత్తి రహిత శాశ్వత శివసాయుజ్య స్థితిని ఇప్పించగలడు. చాలా పెద్ద ప్రయోజనమును ఇప్పించగలిగినటువంటి గొప్ప నైమిత్తిక తిథి మహాశివరాత్రి. జై జై శంకర, హరహర శంకర. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.